పిల్లలు లేచారా? పిల్లలు ఆదిత్య లేకండి అమ్మా, లేచి మొహం కడుక్కోండి. హాయ్ అండి. రాత్రి నాకు బాగానే ఉంది, తెల్లారిపాటికి నాకు జ్వరం వచ్చేసి రొంపట్టేసింది. నా మాట మీకు తెలిసిపోద్ది నేను ఎలాగున్నది అన్నది. రొంప జ్వరం పట్టేసిందని ఈరోజు నేను పొలం వెళ్తలేదు. కాసేపు ఉన్నాక డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి చూపించుకుని మళ్ళీ రేపు పొద్దున్న పొలం వెళ్ళిపోవాలి. ఈ రోజు మట్టుకు నేను పనిలోకి వెళ్ళడం లేదు, నాకు రొంప జ్వరం. ఆదిత్య వెళ్ళి మొహం కడుక్కోమ్మ. వెళ్ళి ఇదిగో వెళ్ళరా ఒకసారి. టిఫిన్ బయట తెచ్చుకుంటారా లేకపోతే ఉప్మా చేయమంటావా అమ్మని? బయట తెచ్చుకుంటారా ఉప్మా చేయమంటావా?
ఉప్మా.
ఆహా, బాదం పప్పులు ఉన్నాయంట మీకు. బాదం పప్పులు కోడిగుడ్లు ఉన్నాయంటరా.
అట్లా
యాస్మిన్ ఇట్రా అమ్మా. వత్తరా వత్తరా వత్తరా. మొహం కడుక్కుంటారా? ఇద్దరు ఒకే డ్రెస్ వేసుకున్నారా? ఇట్రా ఆదిత్య, ఈ పక్కకి రా. ఆదిత్య ఆ పక్కకి, ఆ పక్కకి రా, ఈ పక్కకి రా, అట్రా అమ్మా. ఇద్దరు ఒకే డ్రెస్ ఇంచుమించు. సరే మొహం కడుక్కోండి, వెళ్ళండి, టైం అయిపోతుంది, వెళ్ళండి వెళ్ళండి. రాత్రి మాకు వర్షం పడిందండి. రాత్రి 11 వరకు వర్షం పడతానే ఉంది. అంటే అంత భారీగా కాదు, చినుకులు రాలినాయి అనమాట. ఏరా కడుక్కోరా మొఖం పిల్లలు, కడుక్కోరా? వెళ్ళరా, వెళ్ళి కడుక్కోవాలి, టైం అయిపోతుంది. బ్రష్ తీసి. అక్క
వస్తుంది, వెళ్ళిపోతుంది.
కరెంట్ ఏంటి ఇంత పొద్దున్నే తీసేశారు?
రాత్రి.
రాత్రి వానకి ఎక్కడన్నా చెట్లు పడిపోయినాయేమో.
ఏం మరి తెలియదు.
ముద్దపప్పులో పచ్చిమిరపకాయలు కూడా వేయరండి. నాకు తల తిరిగిపోతుంది, డాక్టర్ గారి ఇంటికి వెళ్తాను కానీ.
కోడిగుడ్ల దేనికి? పిల్లలకా?
చేయడానికి పప్పు నానబెట్టాను. కోడిగుడ్లు ఉడకబెట్టేస్తే.
బాదం పప్పులు రాత్రి నానబెట్టారా?
నానబెట్టాను.
ఈడ ఆదిత్య ఏడు? ఆదిత్య,
బయట ఉన్నాడు.
ఆదిత్య రే, కొట్టు తీసారా అని చూడు వెళ్ళి, కోడిగుడ్లు దగ్గర కానీ రత్తయ్య గారు కొట్టు తీసారని చూసి వెళ్ళి వెళ్ళు. ఇట్లా అయ్యో నీ సొప్పులు అయ్యో. మరి ఏం వేసుకుంటా? వెళ్ళి చూసిరా వెళ్ళి. తీసారు సత్యవతి. ఆయ్, డబ్బులు ఇవ్వకుండా ఇస్తారేంటి? ఆహా, ఇంత పొద్దున్నే
నువ్వు వెళ్ళు, ఏమవుద్ది?
డబ్బులు ఎడితే బేరం అదే బోని అవ్వకపోతే అరువు ఎవరు? బయట చెప్పులు ఆదిత్య. అరే నువ్వు వెళ్ళి స్నానం చేసి వెళ్ళి మొహం కట్టుకున్నావా? తలుపే ఆదిత్య, తలుపు.
నడు.
కరెంట్ వచ్చిందా? ఇక నలుగురికి టిఫిన్.
పట్టుకురా.
నలుగురికి టిఫిన్ తెచ్చాను.
చూపించు.
పైగా పాలు పాలు పొయ్యి మీద పెట్టేస్తావా?
పెట్టేస్తాను.
ఉందా? పాలు గుడ్లు పెట్టి. ఎప్పుడైనా నువ్వు మెయిన్ కూర కానీ అన్నం కానీ పెట్టేటప్పుడు ఈ పొయ్యి మీదే పెట్టు, దీనికి బాగా వస్తుంది మంట. అప్పుడు ఆ కథ వాటి మీద కోడిగుడ్లు పెట్టుకున్నా, లేకపోతే ఇంకోటి టీ పెట్టుకున్నా, ఇంకోటి ఇంకోటి పెట్టుకోవచ్చు. కానీ మెయిన్ మటుకు ఈ పొయ్యి మీద బాగా.
అంటే చటైపోయా.
దా.
గుడ్లు పడతా.
అది పాలు పెట్టేనా? గౌనేసుకున్నావా? వెనక్కుండు. ఆహా, ఈరోజు సివిలమ్మా. ఇలా చూడు, బాగుంది. అది నువ్వు మొహం కడిగేసావా? అదా ఇదిగో టిఫిన్ తిని అయితే నువ్వు ఒక్కో పని ఒక్కో పని అయిపోద్ది. రాదిత్యా, ఇందాక యాస్మిన్, ఇందాక నీ డబ్బులు కొనుక్కోమని, అదే పప్పలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చిన కొనుక్కున్నావా?
ఇప్పుడు.
రత్తయ్య గారు కొట్టుకాడు కొనుక్కోలే? కొనుక్కున్నావుగా. ఇక వెళ్ళి టిఫిన్ తినే వెళ్ళి. సరే ఆదిత్య, ఇదిగో నువ్వు వెళ్ళి మొహం కడిగేసాక స్నానం చేసి వెళ్ళి. ఎక్కడ కూర్చుంటావు?
అంతే, ముందు టిఫిన్ తినే నువ్వు. నువ్వు అప్పుడే వెళ్ళవు.
మరి 9:30 అవుతుంది ఆదిత్య వెళ్ళేపాటికి.
9:30. అది తిను.
ఏ తింటాడు అయితే ఆగా, 9:30 కానీ వెళ్తాడు, కాసేపు తింటాడు.
తినేయండి. తర్వాత మళ్ళీ గుడ్డు పాలు తాగుతారు కదా.
ఆహా, సరే.
ఒకసారి తినకూడదు.
సరే రాజా, ఆదిత్య రా.
బాటిల్ దగ్గర పెట్టు. టిఫిన్ పొట్టలు తెస్తాను, కూర్చో అక్కడ పక్కన.
అయిందా? వెళ్ళరండి, నుంచోండి అలాగే ఇద్దరు సరిగ్గా నుంచోండి. అలాగే ఉండండి. అన్నా అండి, బాదం పప్పు గుడ్డు తినేద్దరు కన్నా సత్యవతి వచ్చేసారా? సాపంట తీసుకోరా. ముందు బూస్ట్ అందులో వేసి పాలు సలారిపోని అంటే మళ్ళీ కరగదు. మళ్ళీ బూస్ట్ ఇందులో వేసి.
ఇంకో గ్లాస్
కూర్చోండి పిల్లలు, కూర్చోండి రా, చాప వేసుకుని కూర్చోండి.
పడుకుంది.
అలాగే పెద్దది. ఊరగాయలు కలిపి. ఆదిత్య, నువ్వు నెక్స్ట్ ట్రిప్లో అంట, నువ్వు ఇప్పుడు కాదు.
వందా బయట.
ఆదిత్య చెప్పుల్లో బయట లోనుకున్నాడు బంద. ఓపిక.
కరెక్ట్గా 7:30కి వచ్చేస్తున్నాయి పిల్లలు.
ఆదిత్య నడవరా?
ఆదిత్య చూడు ఏ టైం అవుతాడో.
ఇటు 9:30కి వెళ్తున్నాడు ఇడు.
ఆ బట్టలు కూడా మార్చిపోతాయి.
నడు, అందాక ఆడుకుంది ఎంత లోన.